Ram Talk తిరిగి స్వాగతం. చరిత్రను చరిత్రగా చెప్పటానికి మనకి 78 సంవత్సరాలు పట్టింది. 78 సంవత్సరాలు. అది మొత్తం కాదు, ఇప్పుడే మొదలైంది. ఇటీవల ఎన్సీఈఆర్టీ 8వ తరగతి పార్ట్ 1 సిలబస్లో 13 నుంచి 17వ శతాబ్దపు చరిత్ర చెప్పేటప్పుడు పాత పుస్తకాలు మార్చి కొత్త పుస్తకాలు, కొత్త పాఠ్యాంశాలు తయారు చేసింది. ఏంటవి? ఢిల్లీ సుల్తానులతోటి మొదలయ్యి విజయనగర సామ్రాజ్యం, అట్లానే మొఘల్ రాజులు, మరాఠాలు, సిక్కులు. ఇది 13 నుంచి 17వ శతాబ్దపు మధ్యలో చరిత్రని తిరిగి రాశారు. ఇది ఇప్పుడు పెద్ద వివాదమైంది. ఏంటి అసలు వీళ్ళు రాసిన దాంట్లో చెప్పటానికి ఏమిటనంటే, ఈ 13 నుంచి 17వ శతాబ్దంలో జరిగిన వాటిని మసిబూసి మారేడుకాయ చేసి చరిత్రను చరిత్రగా చెప్పకుండా దీంట్లో సెన్సిటివిటీస్ చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని మనం చాలా చరిత్రని చరిత్రగా చెప్పొద్దు అని చెప్పి ప్రముఖ చారిత్రకకారులట రొమిల్లా థాపర్, ఇర్ఫాన్ హబీబ్, బిపిన్ చంద్ర, ఆర్ఎస్ శర్మ, మృణాలిని, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రముఖ మార్సియన్ హిస్టారియన్స్, నెహ్రూవియన్ హిస్టారియన్స్ అండి వీళ్ళు. కరెక్ట్గా చెప్పాలంటే వీళ్ళు జరిపినటువంటి ఈ చరిత్ర ఏదైతే విద్యార్థుల మనసుల్లో విషబీజాలు నాటినటువంటిది. ఎందుకనంటే నిజం తెలుసుకోవాలి ఎప్పుడైనా ఎవరైనా కూడా. అసలు ఎటువంటి పిక్చర్ ఇచ్చారంటే, వలసవాద చరిత్ర అనేది భారత్లో మీకు ప్లాసీ యుద్ధంతో మొదలైంది 1757 తోటి. తర్వాత అది పాలనగా 1764 బక్సర్ యుద్ధంతో మొదలైంది. ఇది వాళ్ళు చెప్పేది వలసవాద చరిత్ర. ఇది నిజమా? వలసవాద చరిత్రను తెలుసుకోవాలంటే ప్లాసీ యుద్ధంగా తెలుసుకోవాల్సింది, రెండో తరైన యుద్ధం తెలుసుకోవాలి. ఎందుకంటే మహమ్మద్ గోరీ పృథ్వీరాజ్ చౌహాన్ మధ్య జరిగిన రెండవ తరైన యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోవటంతో వలసవాదం మొదలైంది. అంటే నేను అంతకుముందుకు వెళ్తలా, మహమ్మద్ బిన్ ఖాసిం 712లో సింధులో గవర్నర్గా రావటం, అక్కడున్న రాజా దహీర్ని ఓడించి, లేకపోతే మహమ్మద్ బిన్ ఖాసిం 1000 నుంచి 1025 వరకు 17 సార్లు భారత్ మీద దండయాత్ర చేయటం, సోమనాథ్ దేవాలయాలను ధ్వంసం చేయటం, ఇవన్నీ పక్కన పెట్టండి.
కానీ మెయిన్ ల్యాండ్లో, భారత మెయిన్ ల్యాండ్లోకి వచ్చి పాలన అనేది చేసిందనేది మాత్రం 1192 రెండో తరైన యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయినప్పుడు అది మహమ్మద్ గోరీ ద్వారా జరిగింది. అక్కడ వైస్రాయ్గా ఆయన ఎవరినైతే పెట్టుకున్నాడో ఈ కుతుబుద్దీన్ ఐబాక్ అనే వ్యక్తిని పెట్టుకున్న తర్వాత 1206లో గోరీ చనిపోయిన తర్వాత మొట్టమొదటి ఢిల్లీ సుల్తానేట్గా ఇతను కుతుబుద్దీన్ ఐబాక్ వచ్చాడు. ఆ రోజు నుంచి నిజం చెప్పాలంటే సుమారు 1207 నుంచి భారత్ వలసవాదంలో మగ్గిపోతూ ఉంది. ఆ తర్వాత వాళ్ళు కన్నౌజ్ని జయించటం, అజ్మీర్ని జయించటం, అట్లానే కలంజీర్ ఆక్రమించటం, ఇవన్నీ తర్వాత సుస్థిరం చేసుకున్నారు ఆ పాలనని. కాబట్టి మొత్తం ఇది 550 సంవత్సరాల ముస్లింల వలసవాద పాలన. ఆ తర్వాత 200 సంవత్సరాల బ్రిటిష్ వాళ్ళ వలసవాద పాలన. మనం చరిత్రని చరిత్రగా చూడాలనుకున్నప్పుడు మరి దీన్ని మొత్తాన్ని కలిపి చూడాలి. సరే, ఈ 550 సంవత్సరాల్లో మొఘలాయులు పరిపాలించింది ఎంత? కేవలం 200 సంవత్సరాలే. తేడా ఏముందా అంటే తేడా లేదు. అంతకుముందు పరిపాలించిన ఢిల్లీ సుల్తానేట్లకి మొఘలాయులకి తేడా ఏమీ లేదు. అందరూ కూడా విగ్రహారాధన వ్యతిరేకించారు, దేవాలయాలను ధ్వంసం చేశారు, మతాలని మత మార్పిడులు బలవంతంగా చేయించారు, విశ్వవిద్యాలయాలు గ్రంథాలయాలను తగలబెట్టారు. నలంద, విక్రమశిల చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయి. అట్లానే వీళ్ళు కాఫీర్లకి ఒక న్యాయం, ముస్లింలకు ఒక న్యాయాన్ని అమలు చేశారు. కాఫీర్ల స్త్రీలను అసలు వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తిలాగా పరిగణించుకున్నారు. దారుణాలు దారుణాలు. కొన్ని ఏదో కొద్ది కాలం తప్పితే జిజియా పన్నేశారు హిందువుల మీద, ముస్లిమేతరుల మీద. హిందువులనే కాదు, హిందువులు, బుద్ధులు, జైన్లు. దేవాలయాలు కూడా గుర్తుపెట్టుకోండి, 50,000 ధ్వంసమైన అవి అన్ని హిందూ దేవాలయాలు కాదు. హిందూ దేవాలయాలు, బౌద్ధ దేవాలయాలు, జైన దేవాలయాలు. దీంట్లో ఎక్కడ తేడా లేదు. ఇది 550 సంవత్సరాల్లో 200 సంవత్సరాల మొఘలాయ పాలనంతా గ్లోరిఫికేషన్ చేయటం అనే దానికి అర్థం లేదు. కేవలం అక్బర్ పరిపాలన చేసింది 50 సంవత్సరాలు. ఈ 50 సంవత్సరాల్లో కూడా మొదటి 25 సంవత్సరాలు అక్బర్ కూడా మిగతా ముస్లిం పాలకుల్లాగానే పరిపాలన చేశాడు. ఒక్కసారి ఆయన ఏదైతే చెప్పుకున్నాడో ఫత్నామా అని చెప్పి ఆయన స్వీయ గాథ జయించిన తర్వాత రాసుకున్న వాటిలోనే చెప్పుకున్నాడు. ఇది ఇన్ఫైడల్స్ని జయించాను, దేవాలయాలను ధ్వంసం చేశాను, ఆయన రాసుకున్నది, అక్బర్ రాసుకున్నది ఇవన్నీ కూడా. అంటే వీటన్నిటి ఎందుకు మరుగుపరచాలి అంటాను నేను. అరే చిత్తోడ్గఢ్ మీరు తెలుసు కదా, సినిమా కూడా చూసాం. అవన్నీ కూడా ఏది ఎట్లా ఉంటుందంటే సరే, నువ్వు రాజుల మీద దండయాత్ర చేయి, సైనికులను చంపేసే ఎంత బాగుంది. ఆ కసితోటి 30,000 మంది నిరాయుధులైనటువంటి హిందువులను చంపేసి దాన్ని గర్వంగా చెప్పుకున్నాడు అక్బర్. అంటే మొదటి 25 సంవత్సరాలు ఒక రకంగా ఉంది అక్బర్ పాలన, తర్వాత 25 సంవత్సరాలు తనలో మార్పు వచ్చింది. అంటే 550 సంవత్సరాల్లో ఈ 25 సంవత్సరాలను పక్కన పెడితే మిగతా 525 సంవత్సరాలు క్రూరమైన ఘోరమైన పాలన మనం చూసాం, వలస పాలన. దీన్ని చరిత్రని చరిత్రగా ఎందుకు చెప్పుకోలేము? బాబరు కొన్ని ఎంతమందిని చంపాడో చెప్పలేము, లక్షలాది మందిని. ఆయన ఒక ప్రకృతి ఆరాధకుడుగా మనం రాసుకుంటాం. ఔరంగజేబు అంతటి మత ద్వేషి ఇంకోటి లేకపోయినా అతను దేవాలయాలను ధ్వంసం చేయటం కాదు, స్కూళ్లను ధ్వంసం చేశాడు. అన్ని చేసినా కూడా అక్కడ రాస్తాం ఔరంగజేబు అంత సింప్లిసిటీ ఉన్న వ్యక్తి లేడట. ఈ చరిత్రను మనం చదువుకున్నాం ఇన్నాళ్ళ నుంచి. ఈ చరిత్రకారుల, ఇందాక నేను చెప్పిన చరిత్రకారులు అలా చేశారు. ఈ 550 సంవత్సరాల్లో ఎంతమంది వీరులు వీళ్ళకి వ్యతిరేకంగా, ఈ వలసవాదానికి వ్యతిరేకంగా ఫైట్ చేశారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎలాగైతే మనం స్వాతంత్రం కోసం ఫైట్ చేసిన వాళ్ళు విఫలమైతే అవ్వచ్చు, త్యాగాలు చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళ జీవితాలు ఫలం పెడితే పెట్టి ఉండొచ్చు, వాళ్ళందరినీ మనం చదువుకుంటున్నాం కదా ఇప్పుడు. అట్లానే ఆ రోజు కూడా ఎంతమంది మీకు మరాఠాలు, జాట్లు, రాజపుత్రులు, అహోములు, అసలు ఆదివాసులు ఎంతమంది అండి, భీల్స్, గోండ్స్, కోచ్, సంథాల్, వీళ్ళందరూ తిరుగుబాటులు చేసి వీళ్ళకి వలసవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశారే. ఆ చరిత్ర మనం చెప్పుకున్నామా? అదేమంటే సెన్సిటివ్స్ అంటారు. రాణి దుర్గావతి గోండ్ల మహారాణి, మహారాణా ప్రతాప్ అక్బర్కు వ్యతిరేకంగా ఫైట్ చేసినటువంటి గొప్ప ధీరుడు, ఛత్రపతి శివాజీ ముప్పతిప్పలు పెట్టించిన ఔరంగజేబుని ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజ్. అట్లానే మీకు అహోం సైన్యాధిపతి లచిత్ బెర్ఫుకాన్ అద్భుతమైనటువంటి యోధుడు. సో ఎంత దారుణాదారుణాలు, ఇద్దరు సిక్కు గురువుల్ని హత్య చేసినటువంటిది ముస్లిం పాలన, అర్జునదేవ్, గురు గోవింద్ సింగ్. వీటన్నింటి గురించి మనం చెప్పుకోవాలి కదా. దక్షిణాదినైతే శ్రీరంగం, మధురై, చిదంబరం, రామేశ్వరం దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేశారే. ఎక్కడో ఉత్తరాశ్రమం వదిలిపెట్టాం, మన దగ్గర ఉన్నటువంటి దేవాలయాలు.
ఎక్కడ చెప్తున్నామండి? ఎంత దారుణ దారుణాలు చేశారండి. చివరికి ఇన్ఫైడల్స్ పేరుతోటి, కాఫీర్ల పేరుతోటి చంపేసిన దాంట్లో జంధ్యాలు తూకం వేశారట. బ్రాహ్మణులు, రాజపుత్రులు వీళ్ళందరూ జంధ్యాలు వేసుకుంటారు. ఈ జంధ్యాలన్నింటినీ ఎంతమంది వాళ్ళ జంధ్యాలు తీసి, చనిపోయిన వాళ్ళ జంధ్యాలు తీసి తూకం వేసి ఇంతమందిని మనం ఇన్ని జంధ్యాలను మేము చంపేశాం. ఇంత క్రూరత్వం ఎక్కడైనా ఉంటుందా అసలు? దీని గురించి మనం చెప్పుకుంటే సెన్సిటివ్స్ అంటే ఎందుకు సెన్సిటివిటీ అంటే ఇవాళ వాళ్ళు ఎందుకు బాధపడాలి దానికి? ఇవాళ వాళ్ళనే మనం బాధ్యులు చేయకూడదు, నేను ఒప్పుకుంటాను దానికి. అదే టైంలో వాళ్ళు కూడా వాళ్ళని రోల్ మోడల్స్గా తీసుకోకూడదు. ఔరంగజేబునో లేకపోతే మొఘల్ రాజులనో ఢిల్లీ సుల్తానేట్లనో, చివరకు ఒక సినిమా యాక్టర్, నేను పేరు చెప్పడం దేనికి, తైమూర్ అట వాళ్ళ కొడుకు పేరు, అంత దుర్మార్గుల పేర్లు పెట్టుకోవటం, అటువంటి వాళ్ళని రోల్ మోడల్గా తీసుకోవద్దు. వాళ్ళని ఎవరు ఇవాళ వాళ్ళు చేసిన పాపాలకి వీళ్ళు శిక్షించాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు కూడా అలా ప్రవర్తించాలి. వాళ్ళ పేర్లు పెట్టుకొని హిందూ ఇక్కడ ఈ భారతీయ సమాజంలో భారతీయ సమాజానికి జరిగిన నష్టాన్ని రెచ్చగొట్టద్దు. వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళని రోల్ మోడల్గా చూసుకోవద్దు. అందుకనే ఇన్నాళ్ళకైనా సరే మొదలయ్యింది కొత్త చరిత్ర, నిజమైన చరిత్ర ఇప్పుడే మొదలైంది. ఈ ప్రభుత్వం దీన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఎంతో ఉంది. కేవలం 8వ తరగతి పార్ట్ 1 మొదలైంది. 6 నెలల్లో పార్ట్ 2 కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇలా కంటిన్యూస్గా అన్ని తరగతుల్లో కూడా కొత్త చరిత్రను రాయాల్సినటువంటి అవసరం ఉంది. నిజమైన చరిత్రను రాయండి, మసిబూసి మారేడికాయ చేయొద్దు. అదే టైంలో అందుకోసం ఇప్పుడున్నటువంటి ఆ సామాజిక వర్గాన్ని మనమేమి డెమనైజ్ చేసి వాళ్ళందరినీ కూడా దోషులను చిత్రీకరించాల్సిన అవసరం కూడా లేదు. సౌత్ ఆఫ్రికానే దీనికి ఉదాహరణ. ట్రూత్ అండ్ రికన్సిలేషన్ అని వేశారు కమిషన్ని. అంటే ముందు నిజం తెలుసుకోవాలి, తర్వాత రికన్సిలేషన్, అందరూ కలిసిపోవటానికి ఏం చేయాలనేది అప్పుడు ఆలోచించాలి. నిజమే తెలుసుకోకపోతే ఆ నిజం కోసం యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అది ఫిజికల్ యుద్ధం కాకపోవచ్చు, మానసిక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ముందు ఇప్పుడు చరిత్ర, నిజమైన చరిత్ర తెలుసుకోవటానికి ఒక శుభారంభం జరిగింది. అందరం ఆహ్వానిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.